ఓకే సార్, చెప్పండి సార్.
నా పేరు వివి రమణమూర్తి, కరీంనగర్ డిఎస్పి ఏసీబీ. ఈరోజు ఉదయము జమ్మికుంట ఐకేపీ కమ్యూనిటీ కోఆర్డినేటర్ గారు అయిన పసరకొండ సురేష్ గారిని ఆయన తన కింద ఉద్యోగి దగ్గర ఒక 10,000 రూపాయలు లంచం తీసుకుంటుంటే రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. ఆయన తన కింద ఉద్యోగి సంవత్సరం జీతం 60,000 రూపాయలు విడుదల చేసినందుకు గాను లంచంగా 20,000 డిమాండ్ చేశారు. ఆ ఉద్యోగి మొదటి విడతగా 4,000 ఇచ్చి మిగతా 16,000లో రెండో విడత ఈరోజు 10,000 రూపాయలు ఇస్తూ పట్టించడం జరిగింది. ఎవరు లంచం అడిగినా కూడా ఏసీబీ టోల్ ఫ్రీ నెంబర్ 1064కి ద్వారా మరియు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అయిన వాట్సాప్ నెంబర్లు 9440446106, ఫేస్బుక్ తెలంగాణ ఏసీబీ పేరు మీద మరియు ఎక్స్ ట్విట్టర్ ఎలియాస్ తెలంగాణ ఏసీబీ పేరు మీద ఫిర్యాదులు చేస్తే తప్పకుండా తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.